చైర్మన్ గారికి, జడ్పీ చైర్మన్ గారికి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారు, పైన ఉన్నటువంటి సీఓ గారు, ఆఫీసర్లు అందరికీ కూడా నా నమస్కారాలు.
అక్కడ కూడా చల్లబోని వేణుగోపాలకృష్ణ గారు చెప్పాలి.
సభకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలుపుతూ, ఇప్పుడు ఏదైతే ఇరవై నెలల నుంచి ఇరవై ఐదు నెలల నుంచి మాకు శాలరీ మాకు రావాల్సిన గౌరవవేతనం రావటం లేదనేటువంటిది వీళ్ళందరూ గొడవ పెడుతున్నటువంటి విషయం ఉంది. అంటే దీని మీద మరి గౌరవ రాజ్యసభ సభ్యులు ఏదో ఒక సూచన చేశారు, దానికి కలెక్టర్ గారు కూడా వివరణ ఇచ్చారు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినప్పటికీ సీఎంఎఫ్ఎస్ నుంచి రావాలనేటువంటిది చెప్పడం జరిగింది.
కరెక్ట్. ఈవెన్ పెన్షన్స్ కూడా అలాగే ఇస్తున్నామండి.
సరే, జరగనటువంటి విషయం గురించి వాళ్ళు నిరసన, వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు ప్రభుత్వం దృష్టికి తెలియపరచాలి అనేటువంటిది ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఇది. అయితే ఒక విషయం ఏంటంటే, ఈ యొక్క సిఎంఎఫ్ఎస్ నుంచి ఇచ్చేటువంటి శాలరీస్ ఏవైతే ఉన్నాయో దీనికి మీరు చెప్పిన దానికి ఇంకొక విషయం ఏంటంటే, గతంలో ఈ ప్రభుత్వం సర్వనాశనం చేసేసింది, స్థానిక సంస్థలని నిర్వీర్యం చేసేసింది, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి నిధులన్నీ వాడేశారు, వాళ్ళు నిర్వీర్యం చేశారన్నారు. ఆ నిర్వీర్యం చేసేసారు అనేటువంటిది మీరు చెప్పింది ప్రజలు నమ్మారు, దానికి తగ్గట్టుగా ఫలితాలు ఇచ్చారు. దాంట్లో ఏ విధమైనటువంటి అనుమానం కూడా లేదు, మొహమాటంగా మాట్లాడేవాడిని కూడా కాదు నేను. దానికి తగ్గటువంటి ఫలితాలు ఇచ్చారు. మీరు వచ్చి ఏం చేస్తున్నారు ఇప్పుడు? వచ్చేటప్పుడే మూడు నాలుగు నెలలు అయింది. స్థానిక సంస్థలకి ఏ విధమైనటువంటి వీటిని బలోపేతం చేయడానికి కానీ, మన డబ్బుల్ని సీఎంఎఫ్ఎస్ నుంచి వెళ్ళి ఎక్కడికో వెళ్ళి ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్ కోసం అయితే మనం ఎదురు చూడొచ్చు. ఇక్కడ ఏదైతే జిల్లా పరిషత్తుకు వచ్చేటువంటి సాధారణ నిధుల నుంచి ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా, అంటే ఇది గతంలో మీరేం చేశారనొచ్చు, గతంలో మేము ఏం చేసామనేటువంటి దాని గురించి మీరు విమర్శించారు ఎన్నికల ముందు. ఆ విమర్శించిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా ప్రజలు ఇచ్చారు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు అనేటువంటిది చెప్పాలనేటువంటిది మీ ద్వారా మరి చైర్మన్ గారికి తెలియపరుస్తూ, తర్వాత ఏం చెప్తున్నారో ఈ ఆవేదనని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి దానికి ఒక సరైనటువంటి విధానంలో మీరు తొందరలో, ఎంత తొందరలో వాళ్ళు ఒప్పుకుంటే ఎంత తొందరలో వాళ్ళకి ఇవ్వాలనేటువంటి గౌరవవేతనం ఇప్పిస్తారనేటువంటిది ఒక సరైనటువంటి మరి అది హామీ అంటారా, సూచన అంటారా, లేకపోతే ఒక తీర్మానం అంటారా అనేటువంటిది ఆలోచించి ఆ విధంగా ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను సార్.
సమస్య ఉత్పన్నమైందో ఇది ఈరోజు ఉత్పన్నమైన సమస్య కాదు. దాదాపుగా ఇరవై ఒక్క నెలలు అంటే దాదాపుగా టూ ఇయర్స్.
టూ ఇయర్స్ నుంచి ఉత్పన్నమైతే ఈ ప్రభుత్వం వచ్చి మూడు మాసాలు అయ్యింది. పద్దెనిమిది మాసాల్లో మరి గౌరవ రాజ్యసభ సభ్యులు అప్పుడు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు, గౌరవ ఎమ్మెల్సీ గారు ఎమ్మెల్సీగా ఉన్నారు, అలాగే జెడ్పీటీసీ సభ్యులు అందరూ ఆ రోజు ఉన్నారు, చైర్మన్ గారు ఉన్నారు. మరి గౌరవ శాసన మండలి సభ్యులు చెప్పారు, ఆ రోజు సమస్య జరిగింది, ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అని. అనేక సమస్యలు పేరుకుపోయిన పరిస్థితి చూస్తున్నాం. ముఖ్యంగా రైతులకి పెద్ద ఎత్తున బకాయిలు పెట్టి వెళ్ళిపోతే పదహారు వందల డెబ్బై కోట్లు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు దఫాలుగా అదంతా క్లియర్ చేయడం జరిగింది, ఎనభై ఏడు వేల మంది రైతులకు ఉపయోగం జరిగేలాగా. అదేవిధంగా స్థానిక సంస్థలకు సంబంధించి పద్నాలుగో ఆర్థిక సంఘం కానీ పదిహేనో ఆర్థిక సంఘం కానీ నేరుగా నిధులు జమ చేయని పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాం. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఇవాళ ప్రభుత్వం స్థానిక సంస్థలకు జమ చేసింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చొరవ తీసుకుని నేరుగా పదే పదిహేనవ సంఘ ఆర్థిక నిధులు స్థానిక సంస్థలకు వేసింది. అది కూడా మరి ఇక్కడ ఉన్న ఎంపీపీలు గుర్తించాల్సిన అవసరం ఉంది. మీ గౌరవం కాపాడింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి ఇరవై ఒక్క నెలలుగా లేని సమస్యని ఈరోజు కలెక్టర్ గారు ఒక ప్రతిపాదన ఇచ్చారు. ఒక వారం రోజుల సమయం ఉన్నప్పటికీ ఇవ్వకుండా మేము వాకౌట్ చేస్తామనేది ప్రజాప్రతినిధికి సరైన విధానం కాదు. మేమందరం కూడా మీతో మీకు సానుభూతి ఉంది, మా ఎమ్మెల్యే గారు కూడా సమర్థించే మాట్లాడారు మీకు. అటువంటి సమయంలో ఇవాళ సమయం ఇచ్చి ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన పంపిస్తామన్నారు, తీర్మానం చేద్దామన్నారు. తీర్మానం చేసి ప్రభుత్వానికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ సమావేశానికి సమస్య పరిష్కారం కాకపోతే ఏ విధమైన నిరసన కార్యక్రమాలు చేయొచ్చు అనేది నిరసన కార్యక్రమం చేయొచ్చు. కానీ గత ఇరవై ఒక్క నెలలుగా అంటే గత ప్రభుత్వంలో పద్దెనిమిది నెలలు మౌనంగా ఉండి ఇవాళ దీన్ని ఈ విధమైన కార్యక్రమం చేపట్టడం సరైన విధానం కాదు. ఎందుకంటే ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి చర్చించాల్సినవి. ముఖ్యంగా మరి ఇవాళ ఈ సమావేశం స్టాట్యూటరీ అప్లికేషన్ ఏమన్నా ఉండి పెట్టారేమో కానీ ఈ వరదలు ఇది ఉండి పూర్తి స్థాయిలో అధికారులు హాజరు కానప్పుడు దీన్ని వాయిదా వేసి ఉంటే కూడా బాగుండేదేమో. పూర్తి స్థాయిలో మూడు జిల్లాల అధికారులు హాజరు కాని పరిస్థితి, ప్రజాప్రతినిధులు హాజరు కాని పరిస్థితి వచ్చింది. ఈ వరదలు ప్రకృతి వైపరీత్యాలు తీవ్రంగా ఉన్న సమయంలో వాటి గురించి చర్చించాల్సిన ప్రజాప్రతినిధులు తమ స్వలాభం కోసం బాయ్కాట్ చేశారనే అపప్రద ప్రజల్లోకి వెళ్ళడం సరైన విధానం కాదు అనేది కూడా ఒక్కసారి ప్రజాప్రతినిధులు గ్రహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.